చాలా తినేసాను.
ఇవాళ మేము మసాలా ఉప్మా చేస్తున్నాము, బిర్యానీ స్టైల్ ఉప్మా లాగా. సో దీనికి ఏం చేస్తాము అంటే, మామూలుగానే ఉప్మాకి కావాల్సిన పోపు ఏదైతే ఉందో దాంతోపాటు కొంచెం మసాలా కూడా యాడ్ చేస్తాము. సో మసాలా అంటే మనకి యాలక్కాయలు, మసాలా ఆకు, పల్లీలు, దీంతో పాటు మనం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి మనం ముందే వేస్తే కనుక బాగా వేగుతుంది, కారం అంతా పోయి సూపర్ టేస్టీగా వస్తుంది. కానీ యాలక్కాయలు, ఇవి వేగుతుండగానే మనం ఇందులోనే క్యారెట్, బంగాళదుంప, క్యాప్సికమ్, సో మన దగ్గర ఏదైతే వెజిటేబుల్స్ ఉన్నాయో అవన్నీ కూడా వేసుకోవాలి. కరివేపాకు, ఉల్లిపాయలు, గ్రీన్ పీస్, కానీ వేగుతుండగానే మనం కొంచెం ఉప్పు పసుపు వేసేసుకున్నాము.
ఇన్ని వెజిటేబుల్ వేసేసరికి మంచి కలర్ఫుల్గా వస్తుంది ఆల్రెడీ. సో గ్లాసుకి మనకి ఉప్మా, మీకు పెళ్ళి ఉప్మాలు అలా కావాలి అంటే ఎక్స్ట్రా ఒక గ్లాసు నీళ్ళు పోసుకుంటే మనకి ఫుల్ జారుతున్న ఉప్మా లాగా వస్తుంది. లేదు పొడిగా కావాలి అనుకుంటే కనుక ఎంత గ్లాస్ అయితే రవ్వ తీసుకున్నామో అంతే గ్లాస్ మనం వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్కి తగినంత ఉప్పు కూడా వేద్దాము మనం చేసుకోవాల్సిన ఉప్మాకి. ఒక 5 మినిట్స్ బాయిల్ అయ్యాక మనం ఈ లోపల రవ్వ రెడీ చేసుకుందాం. అలానే మనం కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. మనకి మరిగిపోయింది అండ్ అలానే ఉడికిపోయాయి. సో ఇప్పుడు మనం రవ్వ వేసేయచ్చు ఇందులోకి. సో ఎప్పుడు కూడా ఉప్మాలో రవ్వ వేస్తున్నప్పుడు అలా కలుపుతూ వేయాలి, లేకపోతే ఉండలు కట్టేస్తాయి. సో ఎంత ఫాస్ట్గా కలుపుతూ వేస్తే అంత బాగా వస్తుంది ఉప్మా.
ఒక 1 మినిట్ ఇలాగా విగరస్గా కలిపేస్తే మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది ఉప్మా అనేది. ఒక 5 మినిట్స్ మన ఉప్మాని ఉడకనిద్దాము. వావ్, సూపర్ కలర్ఫుల్గా ఉంది. ఇందులో కొత్తిమీర వేసుకుని అలానే మన ఇంట్లో ఉన్న నెయ్యి ఇలా వేసుకుని సూపర్ వచ్చింది ఉప్మా అయితే. ఖచ్చితంగా ఉప్మా చేసుకున్నప్పుడు అరిటాకు మాత్రం కొనుక్కోవాలి, లేదా పెరట్లో అరిటాకు ఉంటే అరిటాకు మీద తింటే ఉప్మా సూపర్ ఉంటుంది. Biryani upma or vegetable upma ready. Taste super ఉంది టేస్ట్. ఖచ్చితంగా మీరు ఇలా ట్రై చేయండి. ప్రతిసారి కూడా ఇలానే తినడానికి చేయడానికి ట్రై చేస్తారు. So yummy.